నిన్న భూ వివాదంలో ఇరు వర్గాల మధ్య స్వల్ప వివాదం కాస్త ఘర్షణకు దారితీసిన సంఘటన nellore జిల్లా ఆత్మకూరు మండలం బండారుపల్లిలో చోటు చేసుకున్న సంఘటన రెండవ రోజు కూడా కొనసాగింది. నిన్న ఇరు వర్గాల మధ్య జరిగిన ఘర్షణలో తీవ్ర గాయాలైన కృష్ణయ్య కుమారుడు రామనారాయణపై ఈరోజు ఉదయం ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో తిరుపాలు వర్గానికి చెందిన హేమంత్ రాడ్తో దాడికి పాల్పడ్డాడని రామనారాయణ ఆరోపిస్తున్నారు. గాయ గాయపడ్డ రామనారాయణను ఆత్మకూరులోని ఓ ప్రైవేటు వైద్యశాలలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకున్న క్రమంలో భారీగా పోలీసులు మోహరించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇదిలా ఉండగా తమ కారును కృష్ణయ్య వర్గం ధ్వంసం చేసిందని తిరుపాలు వర్గం ఆరోపిస్తూ ఉండగా దాడిలో గాయపడ్డ బాధితుడు రామనారాయణ పోలీసుల నిర్లక్ష్యం వల్లే తమకు ఈ పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు ఇప్పగుంట రామనారాయణ, మాది బండాలపల్లి గ్రామం, ఆత్మకూరు మండలం, nellore జిల్లా అండి. నేను సా నేను nellore లో బిజినెస్ చేస్తుంటాను. నిన్న సాయంత్రం మా అమ్మ మా అమ్మ నాన్నని బద్దిపూడి కిషోర్, బద్దిపూడి తిరుపాలు మా అమ్మ నాన్నని కొట్టారు. కొడవలితో నరకడానికి ట్రై చేశారు, చంపడానికి ట్రై చేశారు, కొట్టారు. వాళ్ళని హాస్పిటల్ తీసుకొని వచ్చారు. నేను nellore మాకు ఫోన్ వచ్చింది ఆరు గంటలప్పుడు, ఆరున్నర ఏడప్పుడు. అప్పుడు నేను nellore నుంచి వచ్చాను. వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంటే చూసేసి నేను లెవెన్ అప్పుడు నేను కంప్యూటర్ వర్క్ చేద్దామని మా మా సొంత గ్రామాల్లో మా ఇంటికి వెళ్ళాను. వర్క్ చేసుకొని రాత్రి నిద్రపోయాను. తర్వాత మార్నింగ్ మళ్ళీ వర్క్ చేసుకుంటుండగా హేమంత్ అనే ఒక అబ్బాయి మా డోర్ దగ్గరకు వచ్చేసి ఎవరున్నారో చూసుకొని వెళ్ళారు. నేను స్నానం చేసేసి ఇంట్లో బైక్ ఉంటే బైక్ తీసుకొని మా పేరెంట్స్ దగ్గరికి ఆత్మకూరు వద్దామని బైక్ బైక్ ఆడక్కడ పెట్టాను. వేగంగా కారు వచ్చి నన్ను ఢీకొట్టిపోయారు. నేను కిందగా దిగాను. అతను కారు కారు సీట్లో నుంచి దిగొచ్చి ఆ ముందు సీట్లో ఒక మూడు మూడు త్రీ ఫీట్స్ స్టీల్ రాడ్ పెట్టుకొని high four inch three five inch rod తీసుకొని నన్ను బలంగా కొట్టాడు. మొదటి దెబ్బకి నా స్పృహ కోల్పోయి కింద పడిపోయానండి. తర్వాత నన్ను హాస్పిటల్ తీసుకొని వచ్చారు. నాకు ఇప్పుడు పదకొండు కుట్లు పడ్డాయండి, స్టిచెస్ వేశారు. బాసం హేమంత్ కుమార్ నన్ను కొట్టాడు. దీనంతటి కారణం బద్దిపూడి కిషోరు, బద్దిపూడి తిరుపాలు, బాసం హేమంత్ కుమారు, బాసం రవణమ్మ.
ఇది మేము ఏ పార్టీకి చెందిన వాళ్ళం కాకపోయినా మమ్మల్ని టీడీపీ వాళ్ళు గత రెండు నెలలుగా వేధిస్తున్నారు. మా గ్రామ సర్పంచి మమ్మల్ని రాత్రింబవళ్ళు వేధిస్తున్నారు, తిడుతున్నారు, కొట్టిస్తున్నారు. మా పేరెంట్స్ వయసు ఎనభై డెబ్బై సంవత్సరాలు అయినా కానీ వాళ్ళని తిట్టుతూ కొట్టిస్తున్నారు. మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి మూడు సార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా ఆ కంప్లైంట్ డస్ట్బిన్లో వేశారు, కంప్లైంట్ తీసుకోలేదు. వాళ్ళు మమ్మల్ని కొట్టి వాళ్ళు మళ్ళీ కేసు పెడితే వాళ్ళు కేసు రిజిస్టర్ చేస్తున్నారు కానీ కొట్టించుకున్న వాళ్ళ కేసు వాళ్ళు రిజిస్టర్ చేయట్లేదు. మీకు దిక్కున్న వాళ్ళ చోట నీ దిక్కున్న చోట చెప్పుకోమని అంటున్నారండి.